హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నాకు ఎందుకు అబద్ధం చెప్పావు కబీర్ అని సీరియస్గా అడిగింది. నేనేం అబద్ధం చెప్పాను రా బంగారం అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ముందు నువ్వు కార్ సైడ్కి ఆపు అని మూతి ముడిచి అంది. మాట్లాడడానికి కార్ ఆపడానికి సంబంధం ఏంటి రా బంగారం అని అంటుంటే కబీర్ ఓకే పాపా ఓకే ఆపాను చెప్పు, మీ డాడ్ నన్ను ఎందుకు పెళ్లి చేసుకోమన్నారని మొదట్లో అడిగితే నువ్వేం చెప్పావు అని సీరియస్గా షరియు అడిగితే కబీర్ ఆ క్వశ్చన్ తప్పించుకోవడానికి ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంటే కబీర్ కబీర్ అని షరియు పిలుస్తున్న కబీర్ పట్టించుకోవడం లేదు. ఇలా కాదని నేరుగా డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉన్న అతడి పైన చెరో కాళ్ళు అటు ఇటు వేసి కబీర్ అని షరియు అనగానే, హే బంగారం ఏం చేద్దామని ఏం చేస్తున్నావు ఏంటి కూర్చోవడం అని కబీర్ అంటుంటే, నేను మాట్లాడుతుంటే పట్టించుకోకుండా అటు చూస్తున్నావు కదా అని అంది. అయితే ఇలా పైకి ఎక్కిస్తావా, I mean ఇలా కూర్చుని పోతావా అని ఆమె నడుంపై చేయి వేస్తూ అంటాడు. నడుంపైకి వెళ్తున్న చేయిపై ఒక్కటి కొట్టి ముందు నేను అడిగింది చెప్పురా అంది. ఏ బంగారం మళ్ళీ రా అంటున్నావు అని కబీర్ అంటుంటే కబీర్ బీ సీరియస్ చెప్పు ఎందుకు అబద్ధం చెప్పావు అంది. కబీర్ ఆమె నుంచి ముఖం వేరే వైపుకి తిప్పి నేనేమీ అబద్ధం చెప్పలే అంటాడు. నో, నీకు ముందే ఇదంతా తెలుసు కదా అంది. లేదే బంగారం, నాకు నిజంగా తెలియదు. తెలిస్తే ఆ రోజు వీడియో కాల్ చేయించినప్పుడు ఎందుకు సూర్య గారిపై అరుస్తాను, ఈ నిజం నాకు తెలియకపోదును. కానీ ఆ ఆరు చేసిన తింగర్ పనికి వీరందరూ దొరికేశారు. ఆరు బ్యాక్గ్రౌండ్ చెక్ చేయించాను చాలాసార్లు. పాపం ఆరు చాలా జాగ్రత్త పడ్డాడు. కానీ కబీర్కి తెలియకుండా ఏది ఉండదు కదా. సో ఒక్క పాయింట్ కనెక్ట్ చేస్తే ఇలా నిజమంతా తెలిసింది. నాకు నిజం తెలిసిన తర్వాతనే ఆరును నేను బాడీగార్డ్గా పెట్టాను. మీ అన్న రుద్ర కూడా నా దగ్గర నిజం దాచాడు. మన ఇద్దరికి పెళ్ళయిందని తెలిసిన వెంటనే ఎగేసుకుంటూ నీ దగ్గరకు వచ్చేశాడు రాస్కెల్. ఈ నిజం తెలిసిన తర్వాతనే ఆస్ట్రేలియాకి నేను తీసుకుని వెళ్ళంటే ఎక్కడా తెలియని చిన్న టెన్షన్ మొదలైంది. కానీ అని అంటుంటే, కానీ నువ్వు నన్ను వదిలేసావు. అవును, నీకు నిజం తెలిసిన తర్వాత కూడా నాకు అన్నేసి మాటలు అని ఎందుకు దూరం పంపించేశావు అంది. నువ్వు వెళ్ళిపో అంటే వెళ్తావా? సో నీకు అన్నింటికన్నా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్ అని తెలుసు, దానిపై కొట్టాను అని కబీర్ చెప్పగానే, ఆ రోజు కబీర్ ఎందుకు పంపించాడో చెప్పలేదు కదా. షరియు కబీర్ భుజంపై కొట్టి ఇంకోసారి ఇలా సెల్ఫ్ రెస్పెక్ట్పై కొట్టు, నేను నిన్ను చితక్ కొడతాను అంది. కబీర్ వెంటనే ఆమె నడుం పట్టుకుని ఆమెను దగ్గరగా తీసుకుని ఆమె చెంపపై ముద్దు పెట్టి ఆమె పెదాల వైపు చూస్తూ ముందుకు వస్తుంటే మళ్ళీ షరియు పాపకి ఏదో డౌట్ వచ్చి అవును కబీర్ అంటూ అతడి భుజంపై చెయ్యి వేయగానే నిజంగానే రాక్షసివే నువ్వు. నీ అదరాలు నన్ను రమ్మని పిలుస్తుంటే నువ్వేమో నన్ను పక్కకు తోసేస్తున్నావు ముఖం ముడుచుకొని అని కబీర్ అంటుంటే, ఓ అవునా సర్లే అంటూ కబీర్, నేను వన్ అండ్ ఓన్లీ సింఘానియాస్ కూతురు అంటున్నారు కదా, మరి ఇషిత ఎవరు, తను కూడా అని షరియు అడుగుతుంటే, ఇషిత అడాప్ట్ చైల్డ్, కానీ ఆ విషయం తనకే తెలియదు అని కబీర్ చెప్తే, అదేంటి అలా షరియు అర్థం కాక అడిగింది. కుమార్ గారు బిజినెస్ చూసుకోవడంలో బిజీ అయిపోతే రుద్రకి ఇంట్లో ఎవరూ తోడలేక మెంటల్ ఇల్నెస్కి ఎఫెక్ట్ అయ్యాడు. అలా అని మీ నాన్నగారు మీ అమ్మని మర్చిపోయి ఇంకో పెళ్ళి చేసుకోలేరు కదా, వాళ్ళది లవ్ మ్యారేజ్. సో తను రుద్రకి తోడవుతుందని ఇషితను కబీర్ చెప్తుంటే షరియు కబీర్ను గట్టిగా హగ్ చేసుకుని, అందుకే నాకు నువ్వు నిజం చెప్పలేక ప్రతిసారి సారీ చెప్పేవాడివా అని అడిగింది. కబీర్ ఆమెను మరింత గట్టిగా హగ్ చేసుకుని, నా వైఫీ ఈ మధ్యన టూ స్మార్ట్ అయిపోతున్నట్లు లేదు అని అంటాడు. నా స్మార్ట్ హబ్బీ దగ్గర ఉంటూ ఉంటూ నాకు కూడా అలవాటైపోయిందిలే అంది. కబీర్ నవ్వుతుంటే కబీర్, మరి ఇషితని ఏం చేశావు అని అడిగింది. కబీర్ ఆమె తల నిమురుతూ, అది మీ అన్ననే అడుగు బంగారం అంటాడు. బంగారం నాకు హెల్ప్ చేస్తావా? మీ అన్నయ్య మీ నాన్నగారు నిజం చెప్పే వరకు నీకు నిజం తెలుసు అని వాళ్ళకి తెలియనీయకూడదు. వాళ్ళ చేతే చెప్పిద్దాం అనుకున్నా, బట్ వాళ్ళు నీకు నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతావో అని భయపడుతున్నారు అంటాడు. సో ఇక ప్రజెంట్లో హెడ్ ఆఫ్ the కపూర్గా నా వైఫ్ను షరియు కబీర్ కపూర్ను మేడం ఆఫ్ the కపూర్గా డిక్లేర్ చేస్తున్నాను. మీకు ఎలాంటి టెస్ట్ పెట్టాలని అనుకున్నా you can అని చెప్తూ షరియు వైపు చూసి కళ్ళ అర్పాడు కబీర్. షరియు అందరి వైపు ఒకసారి చూసి దీర్ఘంగా శ్వాస తీసుకుంది. నమస్తే అందరికీ అని అంది. మేము ముందే చెప్పాం కదా ఈమె సింఘానియా కాదు అని, ఈవిడ మాకు మేడంగా వద్దు అని విజయ్ పంపించిన మనిషి అక్కడ రచ్చరచ్చ చేస్తుంటే షరియు క్షణం పాటు అతన్ని చూస్తూ, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మేడం కపూర్గానే ఉంటాను అంటే మీరు ఏం చేస్తారు? సీరియస్ టోన్తో అడిగింది. ఆమె ఆన్సర్ ఊహించిని అతను తడబడుతూ, నేను ఏమి అలా ఎలా అంటారు మీరు అని అంటుంటే, నేను మిమ్మల్ని ఒక కపూర్గా ఒప్పుకోను, ఇప్పుడు మీరు ఏం చేయగలరు అని అంది. నేను కపూర్నే, దానికి నువ్వు ఒప్పుకోకపోవడం ఏంటి అని పొగరుగా సమాధానమిచ్చాడు. వెంటనే షరియు కబీర్ వైపు చూసి ఒక స్మైల్ ఇచ్చి, అలా అయితే నేను కపూర్ మేడంను, నువ్వు ఒప్పుకోకపోవడం ఏంటి అంటుంది. అంతే, ఆమె తిప్పికొట్టిన సమాధానంకి అందరూ సైలెంట్ అయిపోయారు. నేను ఒప్పుకోను ఒక గొంతు వినిపించింది. అందరి చూపు అటువైపు వెళ్ళింది. విజయ్, నేను ఒప్పుకోను, నీకు మేడం కపూర్ అయ్యే అర్హత లేదు, నువ్వు ఒక అనాథవి అని విజయ్ అంటుంటే అదంతా వింటున్న కుమార్ గారు తట్టుకోలేకపోయారు. రుద్ర అయితే కోపానికి పిడికిలి బిగించి కళ్ళెర్ర చేసుకుని ఉన్నాడు. నేను అనాథ అని మీకు చెప్పానా? పోనీ మీలో ఎవరికైనా చెప్పానా అంటూ కబీర్ వైపు చూసి, మిస్టర్ కపూర్ మీకు ఎప్పుడైనా చెప్పానా అని అంది. కబీర్ లేదన్నట్లు తల అడ్డంగా ఊపాడు. సో నేను అనాథను కాదే అని అంది. ఎవరిని మోసం చేయాలని చూస్తున్నావు, మాకు తెలుసు నువ్వు ఒక అనాథవని అంటాడు. సూర్య కపూర్ పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? షర్యు బేస్ వాయిస్తో విజయ్ను అడగగానే విజయ్లో తడబాటు మొదలైంది. నా నా అని చెప్తుంటే కపూర్స్లో మూడో అతను తెలుసా మీకు, అతన్ని చంపింది అని షర్యు అంటుంటే విజయ్కి ఎందుకో అందరి మధ్యలో దొరికిపోయాను అనే ఫీలింగ్ వచ్చి వెంటనే గన్ తీసి షర్యుకి పాయింట్ చేస్తాడు. కబీర్ వెంటనే ఒక స్మైల్ ఇవ్వగానే అక్కడ ఉన్న వాళ్ళు విజయ్ను పట్టుకుంటారు. ఇంతలో సూర్య గారు అందరి ముందుకి రావడంతో అందరూ ఆశ్చర్యపోతారు. సూర్య విజయ్ చేసిన మోసం మొత్తం చెప్తాడు, కానీ షర్యు విషయం మాత్రం చెప్పాడు. అది కుమార్ గారు చెప్పాలి కదా. అప్పటికే కుమార్ గారి కళ్ళల్లో నీళ్ళు. అది చూస్తున్న షర్యు తట్టుకోలేకపోయింది. అతను ఎంత ట్రై చేస్తున్నా నిజం చెప్పాలంటే భయం భూతంలా అతన్ని తినేస్తుంది. కుమార్ గారు ఆ బరువు తట్టుకోలేక చిన్నగా షివర్ అవుతుంటే నాన్న అంటూ అటు రుద్ర ఇటు షర్యు పరుగున వెళ్ళారు. షర్యు నోటు నుంచి కుమార్ గారిని నాన్న అని పిలవడం అందరికీ షాక్ ఇచ్చింది. కుమార్ గారు తన వైపు చూసి ఏమని పిలిచావు తల్లి అని అడిగారు. షర్యు కళ్ళలో నిండా నీళ్లు పెట్టుకుని కబీర్ వైపు చూసింది. కబీర్ తలూపుతూ కళ్ళార్పగా షర్యు ఏడుస్తూ కుమార్ గారిని గట్టిగా హత్తుకుని నాన్న అంది. కుమార్ గారు తన తల నిమురుతూ అమ్మ షర్యు అంటూ కబీర్ వైపు సూర్య వైపు చూస్తాడు. సూర్య గారు వచ్చి కుమార్ గారి భుజం తడుతూ నీ కూతుర్ను నీకు ఇచ్చేశానురా అంటాడు. కుమార్ గారి కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు. షర్యును గట్టిగా పట్టుకుని సారీరా తల్లి అంటుంటే ఇప్పటికే అందరి దగ్గర చాలాసార్లు వినేశాను నాన్న అంటూ అతని గుండెలో ఒదిగిపోయింది. షర్యునే సింఘానియా కూతురు, సో తనే మేడం కపూర్ అని అందరూ డిక్లేర్ చేసుకున్నారు. చీకటైపోయింది. కబీర్ చెయ్యి పట్టుకుని స్పీడ్ స్పీడ్గా అడుగులు ముందుకు వేస్తూ వెళ్తుంది షర్యు. పద కబీర్ అంటుంది. క్యూటీ క్యూటీ ప్లీజ్ రా, నేను చెప్పేది ఒకసారి వినరా అరుస్తూ కబీర్ షర్యు వెనకాల పడుతున్నాడు రుద్ర. ఆ అరుపులు పట్టించుకో కబీర్, కమ్ అంటూ కబీర్ చెయ్యి పట్టుకుని లాక్కొని వెళ్తుంటే అన్నా చెల్లెల మధ్యన కబీర్ మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు. రే కబీర్, నువ్వైనా క్యూటీకి చెప్పరా అరుస్తూ అంటాడు రుద్ర. నేను నా భార్య గీసిన గీతను దాటను బావమర్ది, I love my బంగారం, నా బంగారం చెప్పిందే నాకు వేదవాక్కు అంటూ సెటైర్లు వేస్తాడు కబీర్. రే కబీర్ అని కబీర్ వైపు ముక్కు చిట్లించి క్యూటీ ఆగమ్మా, నా క్యూటీ పైవి కదా అంటూ మళ్ళీ షర్యుని బ్రతిమలాడతాడు రుద్ర. పాపం రుద్ర చెల్లి ఎందుకు కలిగిందో ఏంటో.
కబీర్ కార్ స్టార్ట్ చేయి అంది. కార్ పార్కింగ్ రావడంతో క్యూటీ అని పిలిచాడు. ఈసారి రుద్ర పిలుపులో బాధ కనిపించి అడుగు ముందుకు వేయడం ఆపింది. చేతులు కట్టుకుని కళ్ళతోనే చంపేస్తానని చూపుతో చూసింది. కోపమా అలిగావారా క్యూటీ నాపైన అని రుద్ర అడిగాడు. ముఖం ముడిచేసింది. పోనీ కోపం పోవాలంటే ఈ అన్నయ్య ఏం చేయాలో చెప్పమ్మా అని లాలనగా అడిగాడు. చెల్లి అని పిలువు డిమాండింగ్గా అంది. క్యూటీ ఆశ్చర్యంగా పిలిచాడు. నమ్మలేకపోతున్నాడు. కబీర్ ఇద్దరికి మధ్య ప్రేక్షకుడిగా చూస్తున్నాడు. హబ్బీ అతను నన్ను చెల్లి అని పిలవకపోతే పద మనం వెళ్ళిపోదాం అంది కబీర్ చేయి పట్టుకొని. ఏ నో నో నో, నువ్వు నా బంగారు చెల్లివి, నా బుజ్జి చెల్లివి, నా క్యూటీ చెల్లివి అని రుద్ర చెప్తుంటే షర్యు ముఖంలో నవ్వు చేరింది. నువ్వు కూడా ఈ రాక్షసుడితో ఉంటూ వీడిలానే మొండిగా తయారయ్యావురా చెల్లి అంటాడు. రే మధ్యలో వచ్చి మా మధ్యన పుల్లలు పెట్టాలని చూడకు వార్నింగ్ టోన్తో అంటాడు కబీర్. ఇషిత ఇక్కడ ఏం చేశారు? చేతులు కట్టుకొని సీరియస్గా రుద్ర వైపు చూస్తూ అడిగింది. హే క్యూటీ, నాకేమీ తెలియదు, అంతా ఈ కబీర్నే చేశాడు కబీర్ వైపు చూసి అంటాడు రుద్ర. నో నో బంగారం, చేసింది మీ అన్ననే, తప్పు రుద్ర వైపు నెడుతూ అంటాడు కబీర్. ఇద్దరి వైపు సీరియస్గా చూస్తూ ముందు ఆ వంతులాడడం ఆపి అసలు విషయం చెప్పండి అరచేయి చూపుతూ అంది. టక్కున ప్లాన్ చెప్పింది కబీర్నే అని రుద్ర అనగానే కబీర్ చిన్నపిల్లల తల అడ్డంగా ఊపి నేను చెప్పిన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసింది మాత్రం మీ అన్ననే బంగారం రుద్ర పైన కంప్లైంట్ చేశాడు. అసలు మీరిద్దరూ కలిసి తనని ఏం చేశారో చెప్తారా అని అరిచింది. పెళ్లి చేశాం ఇద్దరూ ఒకేసారి అంటారు. వాట్? కళ్ళు బయటకు వచ్చేంతగా ఉరిమింది. ఇద్దరు తోడు దొంగల్లా ముఖాలు కిందికి దించేశారు. పెళ్ళేంటి అంది ఆశ్చర్యంగా. మ్యారేజ్ చేశాంరా తనకి అని ఇద్దరు ఒకేసారి అంటారు. అందుకే స్వాతి గారు అనేవారు ఇద్దరికి ఇద్దరు ఒక్కలాంటి వాళ్ళే అని మనసులో అనుకుంటూ మీరిద్దరూ తనకి మ్యారేజ్ చేయడం ఏంటి, ఎవరితో చేశారు అని అంది. ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని సైలెంట్ అయిపోతారు. కబీర్ కోపంగా పిలిచి చూసింది. ఆస్ట్రేలియా తర్వాత 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా, ఈ మధ్యలో కబీర్ ఏమైనా ఇషితను అనే క్వశ్చన్ మార్క్ ఆమె బ్రెయిన్లో పురుగులా మారిందేమో. Indian wife psychology mind set కదా, ఆడవాళ్ళు జీన్స్ ఎక్కడికి పోతా. కబీర్కి ఆమె ఏం ఆలోచిస్తుందో అర్థమైందేమో. హే రాక్షసి, ఏంటి అలా చూస్తున్నావు అని అనగానే, రే ఏంట్రా నా చెల్లిని రాక్షసి అంటున్నావు అని రుద్ర సీరియస్గా కబీర్ను చూశాడు. ముందు మీ గొడవ పక్కన పెట్టి ఇషితను ఎవరికిచ్చి పెళ్లి చేశారు? డౌట్ క్లారిఫై అవ్వకపోతే ఉండలేదు కదా సీరియస్గా అడిగింది.
ఆరు. ఇద్దరు ఒకేసారి సమాధానం ఇచ్చారు. షరయుకు మళ్ళీ షాక్ కొట్టినట్లయింది. వాట్? ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ అడిగింది. అవును, ఇషితను ఆరుకిచ్చి పెళ్లి చేశాం అంటారు. షరయుకి ఇప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆరుకి ఇషిత అంటే ఇష్టం అంట. ఇదిగో ఈ కబీర్నే వారిద్దరికీ పెళ్లి చేపించాడు. మళ్ళీ కంప్లైంట్ చేశాడు రుద్ర. నేను పెళ్లి చేయాలని జస్ట్ చెప్పాను, నువ్వే చేయించావు అంటాడు కబీర్. బాబోయ్, వీరిద్దరి మధ్య ఉంటే బ్రెయిన్ బద్దలై బస్ స్టాండ్ ఎక్కినట్లుంది షరయు పరిస్థితి. తనకి ఇష్టం లేని పెళ్ళి మీరిద్దరు ఎందుకు చేశారు అని కోపంగా అడిగింది. తనకి ఇష్టం లేదని నీకెవరు చెప్పారు? తనే పెళ్లి చేయమంది, అందుకే చేసేసాం ఇద్దరు కలిసి అంటారు. ఇద్దరు చెప్తున్న సమాధానాలకి షరయు పాప బుర్ర గిర్రం అంటుంది. తనకి ఈ పెళ్ళి ఇష్టమేనా? మళ్ళీ చిన్న డౌట్తో అడిగింది. ఇష్టమేనా ఏంటి బంగారం, వాళ్ళది లవ్ మ్యారేజ్. కబీర్ చెప్తే తను ఇప్పుడు 2 months pregnancy కూడా అంటూ రుద్ర చెప్పాడు. ఇంకో షాక్కి వాట్, ప్రెగ్నెంటా ఆశ్చర్యంగా అంది. షర్యు అర్జెంటుగా వారిద్దరి నుంచి దూరంగా వెళ్ళిపో. వారిద్దరి మధ్య నువ్వు ఉంటే నీ బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోద్ది. ఇషిత ఏది, కబీర్ ఏం చేశాడని అడిగారు కదా, చూడండి ఆరుతో పెళ్లి చేసుకుని 2 months ప్రెగ్నెన్సీతో ఉందంట. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో లాస్ట్ ఎపిసోడ్లో చూద్దాం. రేపటితో ఈ స్టోరీ కంప్లీట్ అవ్వబోతుంది. అలాగే ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేసి మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.